బాబాయ్ నమస్తే బాబాయ్, నీ పేరు?
నా పేరు బాలస్వామి, సకల బాలస్వామి.
ఏ పని చేస్తావు?
ఆటో తోలుతాం.
ఆటో తోలుతావు. ఎలా ఉంది ఇప్పుడు చంద్రబాబు పరిపాలన ఎలా ఉంది? సంవత్సరం పూర్తయింది.
ఏం బాగాలేదండి, అంతా దెబ్బలాట గొడవలు, కిరాయిలు ఉండలేదు మాకు.
ఆ, ఆ,
ఆడంటే జగన్ అంటే పదివేలు ఇచ్చేవాడు సంవత్సరానికి మాకు కాగితాలకి దేనికి పనిచేసి.
ఆ, ఆ.
ఇప్పుడు అసలు అన్ని కేసులే కేసులు రాసేస్తున్నారు ఎక్కడికక్కడే.
ఉమ్. ఎలా ఇప్పుడు కేసులు బాగా ఎక్కువైనాయండి మీకు ఏమన్నా?
బాగా ఎక్కువ సొక్కా లేకపోతే ఐదు వందల పైన ఫోటో తీసేస్తున్నారు వెనక్క.
అబ్బో. ఆ. మరి రూల్స్ పాటించాలిగా.
పాటేస్తున్నాం, సొక్కా వేసుకున్నాం, ఎవడో చేసిన దానికి మాకు
ఆ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నువ్వు అన్నట్టుగానే ఆటో వాళ్ళకి పదివేలు ఇచ్చేవాడు, పదివేలు ఇచ్చినట్టు ఇచ్చి వెనక్కి లాగేసుకున్నాడు అని చెప్పి అనేవారు అంటే నిజమేనా?
అట్లా లాక్కోలే మనం. మన కెమెరా దాటితే పడేయి ఫోటోలు తప్ప, మనం జాగ్రత్త లేకపోతే పడేయి.
ఆ. పడి
జాగ్రత్తగా ఉంటే అసలు ఒక కేసు పడదు.
ఉమ్. బాబు ఇప్పుడు రేషన్ వ్యాన్లు కూడా రద్దు చేశారు, రేషన్ తీసుకున్నావు ఈ మధ్యన ఏమన్నా?
తీసుకోలేదు కానీ వెళ్ళాలి, ఇప్పుడు వెళ్ళాలి రేషన్కి.
ఉమ్. ఇప్పుడు రేషన్ వ్యాన్లు రద్దు చేశారు, ఇంటికి వెళ్ళి తీసుకోవాలి, అది ఎక్కడైతే షాప్ పెడుతున్నారో అక్కడికి వెళ్ళి తీసుకోవాలి.
చేస్తారు.
అది బాగుంటుందా ఇది బాగుంటుందా?
ఏనాడే బా గబాలను మేము ఆటో వేసుకొచ్చి రేషన్ కార్డు తీసుకుని గబాలను తీసేసుకున్నాను. ఐదు కేజీలు పది కేజీలు వస్తే వెళ్ళిపోయాను.
ఆ, ఎక్కడ వేయండి అక్కడ తీసేసుకున్నావా? ఆ.
ఇప్పుడు రిస్క్, గంటల గంటల నుంచో లైన్లో ఎండలో పడి.
ఆ. ఆ. ఏంటి ఇప్పుడు ప్రభుత్వం మీ ఇలాంటి వాళ్ళని ఆదుకోవాలంటే ఏం చేస్తే బాగుంటుంది అంటారు?
ఏం చేస్తే బాగుంటుంది, మళ్ళీ జగన్ గెలిస్తే బాగుంటుందని మా అభిప్రాయం.
ఆ. బాబు ఇప్పుడు చూసుకుంటే ఇదే నెలలో ఆ, ఉచిత ఆర్టీసీ బస్సు పెట్టబోతా ఉన్నారు. ఒకవేళ పెడితే మీ ఆటో వాళ్ళ పరిస్థితి ఎలా ఉండబోద్ది?
చాలా ఇబ్బంది, ఆటోలన్నీ అమ్మేసేస్తామే.
ఆ.
ఆటోలకి వ్యాపారం ఉండదు, బస్సులే కదా ఫ్రీ అని డబ్బులు ఇచ్చి ఎక్కలేరు.
ఆ. ఆ. ఒకవేళ ఇస్తే మరి మిమ్మల్ని ఏదో రకంగా ఆదుకోవాలి కదా.
ఆదుకోవాలి. పదిహేను వేలు వేస్తామన్నాడు, రూపాయి బిళ్ళ ఇవ్వలే మాకు.
ఆ. బాబు ఇప్పుడు ఏలూరులో కూడా ర్యాపిడో ఇలాంటివి స్టార్ట్ అవబోతా ఉన్నాయి. ఒకవేళ ర్యాపిడో స్టార్ట్ అయితే మీకు ఎలా ఉంటుంది?
ఉన్నాయి ఆల్రెడీ ఉన్నాయండి, ర్యాపిడ్ ఉన్నాయి.
ఉన్నాయా?
అవి వచ్చినాకే మాకు అసలు అసలు ఏమి లేవు అసలు.
కిరాయిలు ఏమి ఉండలేదు అసలు. కనీసం రోజుకి రోజుకి ఎంత సంపాదిస్తున్నావు?
చెప్పరా నువ్వే పెద్దడివే. రోజుకి ఒక ఎనిమిది వందలు సంపాదిస్తే నాలుగు వందలు ఆయిల్ అయిపోతుంది, ఇంకేం మిగలతరా.
ఆ. ఉమ్. మరీ దారుణంగా ఉన్న పరిస్థితి ఇప్పుడు.
ఇప్పుడు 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 ఇదివరకు ఐదు ఆరు వందలు వెయ్యి రూపాయలు సంపాదించిన మూడు వందలు నాలుగు వందలు అయిపోయింది ఆయిల్.
ఆ.
ఐదు ఆరు వందలు బాగుంటుంది.
ప్రభుత్వం కాస్త ఆదుకుంటే కొద్దిగా బాగుంటుంది మీకు. ఓకే బాబు, thank you.
Thank you.